నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాచించిన మేలు నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి కొరకు నువ్వు సిద్ధపరిచిన మేలు చాలా గొప్పది, దొడ్డది అని కీర్తనాకారుడైన దావీదు గారు ముప్పై ఒకటో కీర్తనలో పంతొమ్మిదో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాచించిన మేలెంతో గొప్పది అనారే తప్ప భయము భక్తి లేకుండా బ్రతుకుతున్న వారి కోసం అని అనలేదు. దేవుని జనాంగమా, ఒకసారి గమనించండి. ఆఫీసులో మనం ఉద్యోగం చేసినంతసేపు కూడా యజమానుడికి లోబడి ఉండాలి. వ్యాపారం చేసినంతసేపు కూడా ప్రజల దగ్గర మృదువుగా మాట్లాడుతూ ప్రజలందరినీ కూడా ఆకర్షించుకునేటట్టు ఉండాలి. వ్యవసాయం చేసినంత వరకు కూడా ఆ వ్యవసాయానికి ఉపయోగపడే ప్రతి ఆ యొక్క వస్తువులకు సంబంధించిన వ్యక్తులతో మనం ఎంతగానో ఆ చక్రమగా నడుచుకోవాలి. అలాగనే ఈ లోకంలో ఏది జరిగినా కూడా ఒక వినయ విధేయతలు చూపించాలి. అవునా కదా? అవునా కదా? చూపించాలి. అలాంటప్పుడు దేవుని యందు భయభక్తులు చూపించటం కోసం నీవు ఆలోచించకపోతే, నేను ఆలోచించకపోతే ఏ ఆశీర్వాదమును కూడా రాదు. ఆ వస్తుందని ఎదురు కూడా చూడకూడదు. ఎందుకనంటే ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, వాక్యంలో ఉంది. యోహాను గారు రాసిన సువార్తలో పదిహేనో అధ్యాయం నాలుగు టు ఏడులో చూసినప్పుడు, నా మాటలు మీ యందు నిలిచి ఉండాలి, మీరు నా యందు నిలిచి ఉండాలి, అప్పుడే మీకు ఏది ఇష్టం అడగండి. అంతే తప్ప నా దగ్గర మీరు లేకుండా ద్రాక్షావల్లిలో తీగే లేకపోతే ఎలా ఫలించదో, ఎండిపోయిపోతుందో, అలా నా దగ్గర మీరు లేకుండా మీరేమీ చేయలేరు. తేల్చి చెప్పేస్తాడు యేసుక్రీస్తు ప్రభువు వారు. చాలామంది ఏంటంటే అన్ని చోట్ల ఎంత నేర్పర కలిగి బ్రతుకుతారో. యేసుక్రీస్తు వారు అంటే దేవుని సన్నిధికి వచ్చినా, దేవుడు అంటే కనుక వాక్యం దగ్గరికి వచ్చినా, యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినా కూడా ఒక భయము, భక్తి, ఒక వినయము, విధేయత లేకుండా బ్రతుకుతారు. అలాంటి వాళ్ళ జీవితంలో దేవుని పిల్లలారా ఆశీర్వాదం రావడం కష్టం. అది అర్థం చేసుకోండి. ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనంలో ఆయన యందు భయభక్తులు గలవారి కొరకంట ఆశీర్వాదాలన్నీ ప్యాకింగ్ చేసి ఉంచుతాడంట. తెలుసా? భయము భక్తి రెండు లేకపోతే అసలు ఎందుకు పనికిరావు. దేవుడు మెచ్చడు. దేవుని దృష్టికి నచ్చింది మనం చేసినప్పుడు అద్భుత రీతిలో దేవుడు సహాయం చేస్తాడు దేవుని పిల్లలారా. కాబట్టి దేవునికి లోబడి ఉండి, దేవునికి భయపడి, దేవుణ్ణి గౌరవించి, వాక్యాన్ని అంగీకరించి ప్రార్థనలో కొనసాగితే సూపర్ ఆశీర్వాదం నీకు దక్కుతుంది.